అమ్మా, మనకు జ్ఞానం వస్తే మూర్ఖత పోతుంది. ఈ మూర్ఖత పోతే మనకు బుద్ధి పెరుగుతుంది. బుద్ధి పెరిగితే సాధ్యమైనటువంటి ప్రయత్నాలు చేసి మనమే మనకు వచ్చిన కష్టాలను దూరం చేసుకోవచ్చు. ఎవరెవరో ఏం చేస్తారు, మన బరువులు దించుతారా? దించరు. మన బాధలు తీరుస్తారా? తీర్చరు. రోగాలైతే ఆసుపత్రికి పోయి డబ్బులు ఖర్చు పెట్టుకుంటే ఒక అర్థం ఉంది. అది ఇది బాగలేదు, ఇంట్లో అది బాగలేదు, మీకు శని పట్టింది, మీకు దరిద్రం పట్టింది, ఈ పూజ చేసుకోండి, మీకు ఈ రోగాలు పోతాయి, ఈ మంత్రాలు కట్టించుకోండి, ఈ తాయెత్తులు కట్టించుకోండి, మీకు ఇది పోతాది, అది పోతాది, మీ ఇంట్లో దోషం ఉంది, మీ గృహంలో పిశాచి తిరుగుతూ ఉంది, పీడలుండాయి, దయ్యాలుండాయి, ఇట్లాంటివన్నీ చెప్తారు. దయ్యాలు ఏంటి వచ్చాయి? మనమే దయ్యాలం. చస్తే మనమే ఆత్మలైతాము. బతికి ఉన్నప్పుడు చెడ్డ చెడ్డ మనుషులు దయ్యాలు, మంచి మనుషులు దేవతలు అంటారు. అంతే తేడా కానీ దయ్యాలు ఎక్కడో లేవు. ఇది తెలుసుకోవాలి. వాస్తు అంటే మనం నివసించే గృహాలు.